మీ ఒక నిపుణుడిగా మీ ఒపీనియన్ ఏంటి?
అంటే gaddar అనే వ్యక్తి గొప్ప వ్యక్తి, ఆయన సాహిత్యం గొప్పది, ప్రజల్ని కలిగించింది, అందులో ఎలాంటి అది లేదు. కానీ గద్దర్కు ఈ సినిమా అవార్డుకు అనేది పొంతన లేని అంశం. ఏదో సెన్సేషన్ కోసం ఆ వర్గాలను ఓట్లు చేసుకోవడం కోసం అనుకోవడం అనేటువంటి కక్కుర్తి తప్ప వేరే లేదు.
ఒక ఆయన పేరు వాడుకుందామని
సాహిత్య అకాడమీలు ఇవ్వచ్చు, ఆయన వేరే ఇవ్వాలనుకుంటే ఒక సాహిత్య అకాడమీ ఇవ్వచ్చు.
అవును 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 gaddar సాహిత్య అకాడమీ అవార్డు అని ఇవ్వచ్చు.
చాలా మంది అకా ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఎందుకంటే ఆయన సాహిత్యం ఉంది, పాటలు ఉన్నాయి, సాహిత్యం రాశారు.
పాటలు ఉన్నాయి.
అది ఇవ్వాల, ఏది ఇవ్వాలో తెలియకుండా అర్థం పర్థం లేకుండా మైలేజ్ పొందడం అంటే అంటే అవగాహన లేని తనం అన్నట్టు, ఏదో సెన్సేషనలిజం ఉంటుంది చూసారా, ఒక థర్డ్ స్టాండర్డ్ సెన్సేషనలిజం లెక్క కనపడ్డది తప్ప ఏది యాప్ట్ అవుతుంది, ఏది సూట్ అవుతుంది అనేటువంటి ఒక అవగాహన లేకుండా చేసినటువంటిది.
ఏదో మాస్గా అవును.
సాహిత్య అకాడమీలు ఉన్నాయి, చాలా సాహిత్య అకాడమీలు చాలా పేర్ల మీద, గొప్ప వ్యక్తుల పేర్ల మీద ఇస్తారు, ఇవ్వాలి, అలాంటిది ఇవ్వాలి. సాహిత్య అకాడమీ అనేది అవార్డు అనేది చిన్నదేం కాదు, పెద్దది, గొప్పది.
అసలు కాంగ్రెస్కి ఈ గద్దర్కి అవును
ఇప్పుడు కేంద్రము దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అని ఇస్తుంది. ఆయన దాదాసాహెబ్ ఫాల్కే అనే వ్యక్తి సినీ రంగంలో బాగా కృషి చేసింది కాబట్టి ఆయన పేరు పెట్టిండ్రు.
పితామహుడు.
ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ అవార్డు ఉంటుంది నాకు తెలిసి, ఎక్కడో విన్నాను, పులిట్జర్ అవార్డ్స్ ఉంటాయి. అట్లా అట్లా తెలంగాణ సాహిత్య అకాడమీ ఏర్పాటు చేయొచ్చు. సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో gaddar సాహిత్య అకాడమీ అని ఇవ్వచ్చు అవార్డు, సాహిత్య అవార్డు అని ఇవ్వచ్చు. అట్లా పేరు దానికి ఇవ్వ ఇస్తే బాగుంటుంది. సినిమా రంగానికి ఆయన పాటలు పాడి ఉండొచ్చు, కానీ అన్య అదేదో తప్పని పరిస్థితుల్లో ఆయన ఇష్టం లేకపోయినా కూడా పాడిండ్రు.
అసలు సంబంధం లేదు.
దాన్ని కూడా కొన్ని ఆ పాటల మీద కూడా కొన్ని ఆయన పనిచేసినటువంటి నక్సల్ సంస్థలు కూడా కొన్ని అసంతృప్తి వ్యక్తం చేసినవి వేరు. సినీ అవార్డులు అనేవి సినీ రంగంలో విశేష కృషి చేసిన వాళ్ళకి ఇస్తారు. మీరు ఒక పేరు అట్లా చూడండి, అట్లాంటి అవార్డు ఇవ్వాల్సి ఉండే దాన్ని ఇవ్వాలి.
అంతే కదా. పైడి జయరాజు అనేవాడు తెలంగాణ నుంచి వెళ్ళిన మహాద్భుతమైన వ్యక్తి.
అతను కూడా దళితుడే నాకు తెలిసి, పైడి జయరాజు కూడా పైడి జయరాజు కూడా దళితుడే నాకు తెలిసి. అతని పేరు ఇవ్వచ్చు. పైడి జయరాజుకు చాలా ఉంది, బాలీవుడ్ సినిమాలు తీసిన చరిత్ర ఉంది.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఉంది.
ఫాల్కే అవార్డు అవార్డు అయితే అది పెట్టాల్సింది. అంటే అవగాహన లేదు, ఏది ఉంది ఇందులో అంటే ఒక ఏమంటాం అది అది ఒక అవగాహనతోటి అదే అంటే అవగాహన లేకుండా పెట్టిందని అర్థమవుతుంది తప్ప సూట్ కాదు.
సెన్సేషనలిజం.
gaddar కోసం వేరే అవార్డు పెట్టండి.
అసలు కాంగ్రెస్కి నక్సలిజానికి అణచివేత.
అసలు గద్దర్కు సాయి కాంగ్రెస్ కాంగ్రెస్ మొత్తం ఆయన ఇప్పుడు బీజేపీ ఎట్లయితే పటేల్ను హైజాక్ చేయాలని చూస్తుందో ఇక్కడ గద్దర్ను చేయాలని చూస్తున్నారు. వీళ్ళకి ఏముంటుంది? gaddar అనే వాడిని పుట్టిందే కాంగ్రెస్ వ్యతిరేకంగా. కాంగ్రెస్ పార్టీ పాలనలోనే నలభై ఏళ్ళు ఆయన కొట్లాడిండు, జైళ్ళకు పోయిండు. ఆయన జననాట్య మండలిని నిషేధించింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము, తర్వాత ఎన్టీఆర్ ప్రభుత్వము. ఆ సాహిత్యాన్ని నిషేధించిండ్రు ఆయన.
ఆయన గుండెల్లో
లేదు అది గుండెల్లో టీడీపీ అది గ్రేహౌండ్స్ అను అంటే ఆయన సాహిత్యాన్ని నిషేధించింది వాళ్ళు, జైల్లో పంపిండ్రు సాహిత్యం ప్రచారం చేస్తే.
కాబట్టి అంతెందుకు అసలు నక్స ఆయన నమ్మినటువంటి సిద్ధాంతం నక్సలిజం మీద ఆ నిషేధం విధించిందే కాంగ్రెస్ పార్టీ. అప్పుడు వరంగల్లో హయగ్రీవాచారి గారు అని మాజీ మంత్రిని కాల్చి చంపిన సందర్భంలో కేంద్రంలో పివి నరసింహరావు గారు ఉండి ఆ టైంలో నిషేధం తక్షణం చేసి ఇక్కడ. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే రాష్ట్రంలో. ఇప్పుడు కొద్దిగా వింత ఎట్లా అంటే ప్రజలకు మతిమరుపు ఉందనుకుంటారో మరి ఏందో అవగాహన అంటే చరిత్ర వక్రీకరణ అనేది ఎట్లా లిటరల్గా జరుగుతుందంటే, రెండోది ఇప్పుడు అంతెందుకు ఇప్పుడు అది అక్కడ ఏదండి మన ఇంద్రవెల్లికి పోతుండండి, రేపు ఎల్లుండో పోతుండు ముఖ్యమంత్రి గారు. అరే ఇంద్రవెల్లికి వీళ్ళకి ఏం సంబంధం చెప్పండి? ఇంద్రవెల్లిలో అసలు వీళ్ళ ప్రభుత్వమే కదా గిరిజనులను కాల్చి పారేసింది, అంటే చంపి సంతాప సభ పాటించినట్టు తప్ప మీకు సంబంధం లేదు.
<laughs> అంటే
అసలు నక్సలిజం కూడా చెప్పండి, సల్వాజుడుం అనే ఒక సంస్థను ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వము ఛత్తీస్గఢ్లా. ఇంత పచ్చిగా వాళ్ళు నక్సలిజం పుట్టుకొచ్చినప్పుడు పెంచి పెరిగినప్పుడు ఉంది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కదా. ఇవాళ వాళ్ళు ఏ అంటే రేపు వస్తే నక్సలిజం మీద ఎత్తేస్తారా, నిషేధం ఎత్తేస్తారా? మరి వచ్చిన కేంద్రంలో కూడా వస్తే ఎత్తేస్తారా? అరే నిరి ఇంత నిసిగ్గుగా నిర్లజ్జగా ప్రతిదీ హైజాక్ చేసుకోవాలని అవసరం ఏంది? ఒక పద్ధతి లేదా, పాడు లేదా? ఆయన భావజాలం, ఆయన నిజంగా ఆత్మ అనేది ఉంటే అది ఘోషిస్తుంది ఇవాళ. అసలు మీ విధానమే నక్సలిజానికి వ్యతిరేకము. నక్సలిజంలో పుట్టి పెరిగి ఆకాశం అంత ఎత్తి ఎదిగిన వాడు gaddar. మీ హయాంలో అణిచివేత, బానిసత్వము, అభివృద్ధి లేనితనము అలాంటి పేదరికం నుంచి పుట్టుకొచ్చింది ఆయనే. ఆయన గొంతు, ఆయన పాట, అవన్నీ, ఆయన ఆట అన్ని కూడా. అప్పుడు పాదయాత్ర చేస్తానంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయనీయలేదు, ఆయన చుట్టూ మనుషులు పోలీసులు పెట్టి నడవనీయలేదు. ఎట్లా అది అంటే విషయం ఏంటంటే ఇవాళ నచ్చకపోవచ్చు కానీ gaddar అనేటువంటి కీర్తిని వాడుకోవడం అనేది గతంలో చంద్రబాబు చేస్తుంటాడు ఇలాంటి సహజమైన గిమ్మిక్కులు ఏదో వచ్చినా నా కోటలో వేసుకోవాలని ఆయన అర్థం పర్థం లేని శిష్యుడే కావచ్చు, కరెక్టే ఆబ్వియస్లీ.
గిమిక్స్ ఇవన్నీ. ఆయన <laughs> ఆయన శిష్యుడు గత్తర గందరగోళం.
అంటే అవసరం లేనటువంటి పని అంటే నువ్వు చేయొచ్చు. gaddar పెడితే ఊరు లేపోయినరు, ఇంకేదో ఆ కులపోలు ఈ కులపోలు లేదా వాళ్ళని వీళ్ళని అనొచ్చు, కానీ అర్థం లేనటువంటిది నువ్వు పెట్టు, సాహిత్య అకాడమీకి పెట్టు, నీకు అడ్వైజ్ చేస్తున్నాను మేము, అది సూట్ అవుతుంది, యాప్ట్ అవుతుంది.
అవును,
పైడి జయరాజ్ పేరు పెట్టండి ఇక్కడ, ఇది యాప్ట్ అవుతుంది.
కాంతారావు కూడా ఉన్నాడు కదా.
వే వేరే కమ్యూనిటీ కాంతారావు సార్, ఆయన సామాజిక వర్గ రీత్యా అగ్రవర్ణమా అంటారేమో సార్, వదిలిపెట్టండి.
అవును, ఈ అప్పటి కూడా ఆయన బాధితులండి ఇప్పటికీ.
పైడి జయరాజు ఉన్నారు
ఆయన కుటుంబం దిక్కులేని కుటుంబమే, ఆయన ఆదరించలేదు సత్యంలే.
సార్, అది వదిలినా వదిలేయండి, నువ్వు ఈయనైనా పెట్టండి. పైడి జయరాజు ఉన్నారు కదా, తెలంగాణ బిడ్డ, బాలీవుడ్ మీద జెండా ఎగిరేసిన మొగాడు, దాదాపు సాబాయి కానీ తెలుగోడు.
అరే అంటే ఏ ఇంత అవి థర్డ్ స్టాండర్డ్ సెన్సేషనలిజం అంత తప్ప వేరే ఆలోచన ఏం లేదు దీంట్లో.
థింకింగ్. అవును.
మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే సూచన, ప్రభుత్వానికి సూచన, దాన్ని స్వీకరించకపోవచ్చు, పెట్టినాం కదా అని అంటే పెట్టే ముందే ఒకటి రెండు తర్జన భర్జన చేయాలి.
హ్మ్.
గతంలో కేసీఆర్ ఇలాంటి మిస్టేక్ చేసిండనే కదా ఇప్పటికీ తొందరపడి ఆ మాట అనడము అనడం అనేది.
హ్మ్. హ్మ్. కదా! హ్మ్.
ఈ ఈ ముఖ్యమంత్రి కూడా అదే ఉన్నట్టున్నది, ఏదో సెన్సేషనలిజం ప్రకటన చేయడం
ఎవరిస్తారో ఇలాంటి ఇలా ఐడియాలు.
అంటే దాన్ని కాపీ కొట్టడం ఎందుకు? ఆ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగే కరెక్ట్ కాలే కదా. ఒక స్పష్టమైన అధ్యయనం చేసి ఎవరికి ఏది ఏం చేయాలా అని రావాలి.
హ్మ్.
అరే పెడితే ఎట్టుంటుంది అని అనగానే కళ్ళు వచ్చినట్టు వచ్చి అనౌన్స్ చేసిపోతే అబ్బా అనగానే అంటే అర్థం కాదు కదా.
హ్మ్. హ్మ్.
ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత దాని మీద చర్చలు జరుగుతాయి.
హ్మ్.
నువ్వు ఆ రంగం అన్నారు వాళ్ళు అవార్డులు కావాలని సినీ రంగం వాళ్ళు అడిగిండ్రు, ఇయ్యలేదు, కరెక్టే, ఓకే పెట్టండి.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ పెట్టే ముందు ఏం చేయాలి, దీనికి ఎవరు సూట్ అవుతారు, ఎవరి పేరు మీద ఇవ్వచ్చు, ఈ రంగ ప్రముఖులు ఎవరు?
హ్మ్.
ఆయన కూడా ఒకటి రెండు సినిమాలకు పాటలు పాడి ఉండరు,
హ్మ్. హ్మ్.
కానీ ఆయన పూర్తి స్థాయి దీనికి సంబంధించిన
హ్మ్.
సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తి కాదు.
హ్మ్.
సినిమా రంగంలోనే పూర్తిగా ఆధారపడ్డ వాళ్ళను చేస్తే బెటర్ ఏమో. అది మనకు లేరు అనేది కూడా కాదు.
హ్మ్.
తెలంగాణకు పైడి జయరాజు లాంటి ఒక ఆణిముత్యం ఉంది, ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
లేకపోవడం వల్ల ఎవరు లేక రెండు పాటలు పాడిన ఆయన పెట్టిన అన్నట్టు కూడా కాదు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది అలాంటివన్నీ ఒక ఫాల్స్.
కనీసం శ్రీశ్రీ ఆరుద్ర అంత కూడా లేదు కంట్రిబ్యూషన్. శ్రీశ్రీ ఆరుద్ర అంత కంట్రిబ్యూషన్ కూడా లేదు.
సార్ వారు వేరండి, శ్రీశ్రీ ఆరుద్ర అట్లాంటి శ్రీశ్రీ ఆరుద్ర పేరు పెట్టారు వాళ్ళు. శ్రీశ్రీ ఇంకా ఉప్పెనలా గొప్ప ఎక్కడైనా దాచింది.
హ్మ్.
కానీ ఏమన్నా శ్రీశ్రీ పెట్టినందుకు మనం ఏమో బాధపడతలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీశ్రీ గురించి పక్కన పెట్టండి, ఇప్పుడు ఆయన ఇక్కడ యాప్ట్ కాదు. కానీ నేను ఏమంటున్నానంటే ఇక్కడ మీరు పెట్టాలి అనుకుంటే ఈ రంగంలో ఏ దేనికైనా ఏం పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఒక పాటల బహుమతి ఇవ్వాలి అనుకోండి, అప్పుడప్పుడు సినిమా హీరోలు కూడా పాటలు పాడతారు.
హ్మ్.
ఆయనకు కూడా పాటల అబ్బాయి ఆయన పేరు మీద అవార్డు ఇస్తామా, ఏ లేకపోతే బాలసుబ్రహ్మణ్యము, లేకపోతే ఇంకా ఘంటసాల గారు అలాంటి వాళ్ళ పేరు మీద అవార్డు ఇస్తామా?
<chuckles> ఆ! అంతే కదా! వంగపండు. ఆ!
ఒక్కసారి పాట పాడిండండి ఆయన కూడా అని ఆయన పేరు పెడితే, పవన్ కళ్యాణ్ కూడా పాట పాడిండు ఒకసారి, ఇంకా ఎన్టీఆర్ కూడా పాట పాడిండు ఒకసారి, వాళ్ళకు కూడా ఇస్తామంటే ఎట్లా?
హ్మ్. <chuckles>
కాదు కదా.
హ్మ్.
నిష్ణాతులు, ఆ రంగ నిష్ణాతుల పేరు మీద ఉండడం సముచితం అవుతుంది.
ఆ!
ఇది సెన్సేషనల్, ఇది gaddar మీద ప్రేమ కాదు, గద్దరుకు ఉన్నటువంటి ఆదరణను.
హ్మ్. హ్మ్. హ్మ్.